ముంబై అలాగే హైదరాబాద్ జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో కావాలనో లేకపోతే మర్చిపోయో పొరపాటునో ఇషాన్ కిషన్ అవుట్ అవ్వడం జరిగింది. అది కాస్త చాలా పెద్ద దుమారం రేగింది. కనీసం ఎంపైర్ చెయ్యెత్తి అవుట్ అని చెప్పక మునిపే నవ్వుకుంటూ మైదానం నుంచి తిరుగు ప్రయాణం పట్టిన ఇషాన్ కిషన్ పైన ఇప్పుడు క్రికెట్ ప్రపంచం చాలా అంటే చాలా గుర్రుగా ఉంది. దీనిపైన జహీర్ ఖాన్ వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, ఇషాన్ కిషన్ కు ఏమైందో అర్థం కావటం లేదు. ఒక ఆటగాడు తన పాత మ్యాచ్లో జరిగిన విషయాన్ని కొత్త మ్యాచ్లోకి తీసుకొచ్చి దాన్నే రెండింటిని కలిపేస్తాను అంటే అతని కెరియర్ చాలా నాశనం అవుతుంది. గత కొంతకాలంగా ఇషాన్ కిషన్ చాలా ఎక్కువగా ఒడిదుడుకుల్ని తన కెరియర్లో ఫేస్ చేస్తున్నాడు. ఈ రకంగా చూసినట్టయితే తనకు చాలా ఎక్కువగా ఇబ్బందులు ఎదురవుతుంటాయి. అయితే నేను చెప్పేది ఏంటంటే జహీర్ ఖాన్ ఏమన్నాడంటే, ఇషాన్ కిషన్ గనక మైదానంలో అలర్ట్ గా ఉండకపోతే తను చాలా విపరీత పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పాడు. ఇక ఆ తర్వాత దీనిపైన సునీల్ గవాస్కర్ స్పందిస్తూ ఏమన్నాడంటే, ఈ మధ్య ఆటగాళ్లలో కొంతమందికి బద్ధకం ఎక్కువైంది. ఇషాన్ కిషన్ అక్కడ ఉండి తన ఫలితాన్ని ఖచ్చితంగా తెలుసుకుని తిరుగు ప్రయాణం అయి ఉండుంటే చాలా బాగుండేది. అలా కాకుండా తనకి తన మీద నమ్మకం లేకనో లేకపోతే అక్కడ అప్పీల్ అడగడానికి బద్ధకమో తెలియదు, కానీ ఇషాన్ కిషన్ చేసింది మాత్రం చాలా పెద్ద తప్పు అంటూ పేర్కొన్నాడు. ఇక కిరణ్ పోలార్డ్ వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, ఇషాన్ కిషన్ ఉన్న వయసుకి తను చాలా తీవ్రమైన ఆవేశానికి లోనవుతున్నాడు. మూడ్ ఫ్లక్చుయేషన్స్ తన ఆట మీద ఎక్కువగా ప్రభావం చూపిస్తున్నాయి. ఆట ఓడిపోయినా గెలిచినా ఏమైనా సరే ఒక ఆటగాడు దాన్ని యాక్సెప్ట్ చేయాలి. అలా చేయకపోతే ఇటువంటి పరిస్థితులు నెలకొంటాయి అంటూ చెప్పడం జరిగింది. దీనిపైన చాలా మంది వ్యతిరేకంగాను, మరి కొంతమంది తన తప్పు లేకపోయినప్పటికీ అలా జరిగిందని, చేయడం తప్పే కానీ అది ఉద్దేశపూర్వకంగా కాదు అని కూడా కామెంట్స్ చేస్తున్నారు.